వచ్చినప్పుడు నేను కొంచెం బిజీగా ఉండి రాలేకపోయానండి.
ఆహా, కూర్చో.
ఆయ్. అన్నయ్య చెరువులు చూస్తుంటాడండి, నేను పెట్రోల్ బంకులు చూస్తానండి. అందుకే అంతా నన్ను బంక్ సీన్ అంటారండి. ఆయ్.
మంచినీళ్ళు తాగుతారండి?
ఏసీలో వచ్చాను కదా మా దాత ఇట్లా.
ఆ,
నేను బంక్ సీన్ మాట్లాడుతున్నాను, అవతలెవరు?
నేను.
ఏంట్రా?
పెట్రోల్ అరటానికి వచ్చింది, ఏం చేయమంటా?
అట్టం కిరసనాలు కలిపమ్మే.
గొడవ అయిపోద్దేమో.
ఎలా తెలుస్తుందిరా? కొనివాడు రుచి చూస్తాడా ఏంటి?
పెట్రోల్లో కిరసనాలు కలిపితే పొగ ఎక్కువ వస్తుంది కదండి.
అది వెనకాల వచ్చేవాడు తెలుస్తుంది కానీ బండి నడిపేవాడు తెలియదు కదా.
నాన్నగారు వాళ్ళు ఎలా ఉన్నారు బాబు?
బిజీగా ఉన్నారండి, పెళ్లి పనులు కదా.
కాఫీ తాగుతారా?
అక్కర్లేదమ్మా, మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మని నన్ను పంపించారండి.
టీ తాగుతారా?
బుద్ధుందా లేదా నీకు? వద్దా నుంచే చెప్పాలి. ఇందాక నుంచి కాఫీ కాఫీ అని ప్యానల్ తోడెత్తను. విజయవాడలో తాగాను, కోదాడలో తాగాను, సూర్యాపేటలో తాగాను. ఇదన్నా టానిక్ కాదు అయితే బలం రావడానికి. మీ చుట్టాలందరికీ బస్ వేసారంట కదండి. మేము కూడా ఇక్కడ 100 మంది కార్డులు ఇవ్వాలండి. హాయ్. అవి ఇచ్చేసాం, 4 రోజుల తర్వాత అందరం కలిసి బయలుదేరిపోతామండి.
అలాగే.
హాయ్. నువ్వు గుమ్మడికాయ లోనట్టు అది కింద పగిలిపోతామని ఇందాక నుంచి టెన్షన్తో చచ్చిపోతున్నాను నేను. వదిన గారు ఆఫీస్కి వెళ్ళారండి.